దేవునిపైన ఆధారపడి ఉంటే మన జీవితంలో గొప్ప కార్యములు దేవుడు మన చేస్తాడు. ఆ కార్యములను మనము చూడగలుగుతాం. అయితే ఒక గ్రామంలో పేదవాడైన ఒక క్రైస్తవుడు ఒక రైతు దగ్గర లెక్కలు రాసేవాడు. ఆయన జీతము ఆ కాలంలో నెలకు కేవలం ఎనిమిది రూపాయలు. ఆ కొద్ది జీతమును తీసుకొని ముప్పది సంవత్సరములు ఆ రైతు దగ్గర చాలా నమ్మకముగా పనిచేశాడు. ఆదివారం రాగానే తన భార్యను పిల్లలను తీసుకొని దేవుని మందిరమునకు వెళ్ళేవాడు. తన గృహంలో కుటుంబ ప్రార్థన జరిగించేవాడు. తన పిల్లలను చిన్నప్పటి నుండే సండే స్కూల్కు తీసుకే తీసుకెళ్ళేవాడు. పిల్లలు ముగ్గురు యవ్వన కాలంలో రక్షణ పొందారు. బాగుగా చదువుకున్నారు. ఆశ్చర్యపడే విషయం ఏమిటంటే ఒకరు ఐఏఎస్, ఒకరు ఐఎఫ్ఎస్, మరొకరు ఐఆర్ఎస్ ఆఫీసర్స్ అయ్యారు. తన ముగ్గురు కుమారులు ఉన్నతమైన ఉద్యోగములను పొందినప్పుడు కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేశారు. ఆ కూడికలో ఐఏఎస్ అయిన కుమారుడు తన తండ్రిని గురించి, మా నాన్న మాకు ప్రతిరోజు వాక్యము చదువుట నేర్పించెనని చెప్పెను. I IFS అయిన కుమారుడు, మా నాన్న మోకరించి ప్రార్థన చేయడం మాకు నేర్పాడని చెప్పాడు. ఐఆర్ఎస్ అయిన కుమారుడు, మా నాన్న దేవుని మందిరమునకు వెళ్ళుట నేర్పు ఎప్పుడునూ మానవద్దని మాకు నేర్పించాడని చెప్పెను. వారి తండ్రి చెప్పిన మాటలు ఆ పిల్లల్లో ఎంతగానో పనిచేసినవి. వారు తమ తండ్రి మాటను విని దేవునికి లోబడి జీవించారు. అందుకే వారి జీవితాలు ఆశీర్వదించబడెను. ఏ రైతు దగ్గర ఆ వ్యక్తి నెలకు ఎనిమిది రూపాయలకు పనిచేశాడో ఆ రైతుకి పాస్బుక్ అవసరం కాగా అప్పుడు ఆ రైతు వీరి ఇంటికి రావాల్సి వచ్చింది. తండ్రి మాట విని తమ భక్తి జీవితమును కట్టుకొనుట వలన ఆ యవ్వనులు దీవించబడ్డ దీవించబడ్డారు. దేవుడు ఎంతగానో ఆ కుటుంబంను ఆశీర్వదించారు. నీ పిల్లలకు నీవు పది లక్షల ఆస్తి సంపాదించి ఇవ్వవచ్చేమో, కానీ అది ఎంతకాలము నిలుస్తుందో ఎవరికీ తెలియదు. నీవు కూడబెట్టి ఇచ్చిన ఆస్తి నీ పిల్లలను శ్రేష్ఠులుగా చేయలేదు. డబ్బు వారిని దీవెనకరమైన మార్గంలో నిలవబెట్టలేదు. అన్నిటికంటే గొప్పది దేవుని యందు భయభక్తులతో కూడిన మీ ఆత్మీయ జీవితము, భక్తి జీవిత స్వాస్థ్యము నీవు కలిగి ఉంటే అదియే నీవు తరతరములకు నీ బిడ్డకు ఇవ్వగలిగిన గొప్ప ఆస్తి. ఆ పేద క్రైస్తవుడు ఎక్కువగా చదువుకోలేదు, తనకేమీ తెలియదు. కానీ ఆయన దేవునిపైన ఆధారపడ్డాడు. మూడున్నర సంవత్సరాలు పైగా రాత్రి తొమ్మిది గంటల నుండి దేవుడు మాట్లాడే వరకు మోకరించి ప్రార్థన చేసుకొనుటకు కృప దొరికినది. దేవుని పాదాల చెంత గడపగా ఆయన నేర్పించెను. ఆ భక్తి జీవితపు స్వాస్థ్యమే నా జీవితమునకు తరగని ఆశీర్వాదకరముగా మిగిలింది. నిజమే కదా, మన జీవితంలో దేవుని పైన ఆధారపడి దేవుణ్ణి మనము వెతికితే మన జీవితంలో అదే నిజమైన ఆశీర్వాదం.
మన జీవితంలో ఈ పేద రైతు అయితే ఏ రీతిగా వారి కుమారులకు దేవుని పరిచయం చేసి దేవుని ప్రేమను, దేవుని జ్ఞానాన్ని వారికి అందించిండో, అదే రీతిగా మన జీవితంలో మన పిల్లలకు, మన కుటుంబంలో ఉన్న వ్యక్తులకు మనం అట్టి విశ్వాసము, అట్టి నమ్మకము కలిగి మనము కూడా ముందుకెళ్ళాలి.